హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు పోస్ట్ ఆఫీస్లోని కిసాన్ వికాస్ పత్ర స్కీమ్ గురించి అయితే చెప్తానండి. అంటే మనం ఈ స్కీమ్లో మనం ఎంత డబ్బులు కట్టుకుంటే మనకి ఎంత డబ్బులు వస్తుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ స్కీమ్లో మనము కట్టిన డబ్బులు అనేటివి రెట్టింపు అయితే అవుతాయండి. అంటే మనం ఇప్పుడు ఈ స్కీమ్లో ఒక లక్ష రూపాయలు కడితే రెండు లక్షల రూపాయలు అయితే వస్తాయండి మనకి. మనం ఎన్ని నెలలు కట్టాలి, నెలకి ఎంత చొప్పున కట్టాలి ఈ స్కీము అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అండ్ అలానే గోల్డ్ schemes గురించి, అలానే ఇలా పోస్ట్ ఆఫీస్లో schemes గురించి, అండ్ అలానే బ్యాంక్ schemes గురించి కూడా వీడియోస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఆ వీడియోస్ కూడా ఒకసారి. money saving ideas అంటే monthly money saving ideas and yearly money saving ideas అయితే ఉన్నాయండి. And schemes, gold schemes and post ఆఫీస్లో schemes అండ్ గోల్డ్ కాయిన్స్ కొంటే బెస్టా, గోల్డ్ జ్యువెలరీ కొంటే బెస్ట్ అనే వీడియోస్ ఉన్నాయి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి ఆ వీడియోస్ ఒకసారి చూడండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము చక్కగా ఇంట్లో మనం చేసే ఖర్చుల్లోనే కొంచెం ఖర్చు అనేది తగ్గించుకొని పొదుపుగా ఖర్చులు చేసుకుంటూ ఉన్నామనుకోండి, డబ్బులు సేవ్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా ఇలా schemes కట్టుకోవచ్చండి. నెలకి ఎంతో కొంత మనీ ఇలా సేవ్ చేసుకుంటూ చక్కగా ఇలా schemes కట్టుకుంటే మనకి డబ్బులు రెట్టింపు అవుతూ ఉంటాయి కదండి చక్కగా. ఇంకా ఈ స్కీమ్ అయితే కిసాన్ వికాస్ పత్ర స్కీమ్ అని పోస్ట్ ఆఫీస్లో అయితే ఈ స్కీమ్ అయితే కట్టుకోవటానికి అయితే ఆప్షన్ అయితే ఉందండి. ఈ స్కీమ్లో మనం డబ్బులు కట్టిన డబ్బులు డబల్ అయితే అవుతాయి. మనం ఇప్పుడు వెయ్యి రూపాయలు కట్టామనుకోండి, మనకి రెండు వేల రూపాయలు అయితే అవుతాయి. అదే మనం ఒక లక్ష రూపాయలు కడితే రెండు లక్షల రూపాయలు అయితే అవుతాయి మనం తీసుకునే టయానికి. అదే రెండు లక్షల రూపాయలు కట్టుకున్నాం అనుకోండి, అంటే రెండు లక్షలు ఒకేసారి ఏం కట్టాల్సిన అవసరం లేదు, మంత్లీ మంత్లీ కట్టుకోవాలి. అంటే నెలకి ఇంత ఇంత అమౌంట్ అని చెప్పేసి కట్టుకోవాలండి. ఒక టూ ల్యాక్స్ బట్టి కట్టుకున్నాం అనుకోండి నాలుగు లక్షల రూపాయలు అయితే వస్తాయి. అదే త్రీ ల్యాక్స్ కట్టుకున్నాం అనుకోండి ఆరు లక్షలు, అయితే మూడు లక్షల రూపాయలు కనుక మనం కట్టుకున్నాం అనుకోండి ఆరు లక్షల రూపాయలు అయితే వస్తాయి మనం తీసుకునే టయానికి. అంటే మనం కట్టే అమౌంట్ నెలకి ఇంత ఇంత అమౌంట్ అని చెప్పేసి కట్టుకుంటూ ఉంటాము. అది మూడు లక్షల రూపాయలు కడితే ఫైనల్ మనం తీసుకునేటప్పటికి ఆరు లక్షలు అయితే వస్తుంది. వడ్డీ మనకి డబల్ అయితే వస్తుందండి. అదే మనం ఒక నాలుగు లక్షల రూపాయలు కట్టుకున్నాం అనుకోండి ఎనిమిది లక్షల రూపాయలు వస్తాయి. అదే మనం ఒక ఐదు లక్షల రూపాయలు కట్టుకున్నాం అనుకోండి పది లక్షలు వస్తాయి. అదే ఒక ఆరు లక్షలు కట్టుకుంటే పన్నెండు లక్షలు. అలా ఈ స్కీమ్లో వెయ్యి రూపాయల నుంచి బిగించేసి మనము ఇంకెంత అమౌంట్ అయినా కానీ కట్టుకోవచ్చండి. అది ఎన్ని నెలలు కట్టుకోవాలి అనేది కూడా చెప్తాను. అంటే మనం ఈ స్కీమ్ని ఒక నూట పదిహేను నెలలు కట్టుకోవాలండి. ఈ నూట పదిహేను నెలలు మనము ఒక లక్ష రూపాయలు, అంటే ఈ నూట పదిహేను నెలల లోపు ఒక లక్ష రూపాయలు కట్టుకున్నాం అనుకోండి, మనకి మనం తీసుకునేటప్పుడు ఈ డబ్బులు ఆ లక్ష రూపాయలకి ఇంకొక మనకి ఇంకొక లక్ష రూపాయలు వడ్డీ మొత్తం కలిపి రెండు లక్షల రూపాయలు అయితే ఇస్తారండి. అంటే మనం కట్టిన అమౌంట్కి డబల్ అయితే ఇస్తారు వడ్డీ.
స్టార్టింగ్ వెయ్యి రూపాయల నుంచి బిగిన్ అయితే ఉంటుందండి ఈ స్కీము. అంటే మంత్లీ మంత్లీ మనం ఎంతో కొంత అమౌంట్ సేవ్ చేసుకుంటూ ఇలా నూట పదిహేను నెలలకి ఒక వెయ్యి రూపాయలు కట్టుకోవాలి. మనము తీసుకునేటప్పటికి మనకు రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇంకా మనం ఒక లక్ష రూపాయలు కట్టుకున్నాం అనుకోండి, అంటే నూట పదిహేను నెలలకి మనం ఒక లక్ష రూపాయలు కట్టుకున్నాం అనుకోండి, అంటే నెలకి కొంచెం కొంచెం అమౌంట్ చొప్పున ఒక లక్ష రూపాయలు కాక కట్టుకున్నాం అనుకోండి, నూట పదిహేను నెలలకి మనం కట్టిన లక్ష రూపాయలకి ఇంకొక లక్ష వడ్డీ వేసే వేసి ఒక రెండు లక్షలుగా అయితే ఇస్తారండి మనకి. మనం ఇలా తీసుకున్న డబ్బులకి ట్యాక్స్ అయితే పే చేయాలండి. అంటే మనము ఒక నూట పదిహేను నెలలు అంటే ఒక నైన్ ఇయర్స్ అండి. నైన్ ఇయర్స్కి మనకి నూట ఎనిమిది నెలలు అయితే ఉంటాయి. తొమ్మిది సంవత్సరాలకి నూట ఎనిమిది నెలలు ఉంటాయి. ప్లస్ ఇంకొక ఏడు నెలలు కలిపితే మొత్తం నూట పదిహేను నెలలు కదండి. అంటే నైన్ ఇయర్స్ ప్లస్ ఒక ఏడు నెలలు అలా కట్టుకోవాలండి ఈ స్కీమ్ అనేది నైన్ ఇయర్స్ పాటు. అదే మనం బయట వడ్డీకి ఇచ్చుకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి అని అనుకోవచ్చు, కానీ వడ్డీకి ఇచ్చే కన్నా ఇలా schemes కట్టుకోవడమే బెస్ట్ అండి. ఇప్పుడున్న రోజుల్లో అయితేను వడ్డీకి ఇచ్చి వాళ్ళ చేత మనం మాటలు అనిపించుకొని మనకి వాళ్ళకి మనస్పర్ధలు వచ్చే కన్నా ఇలా చక్కగా schemes కట్టుకోవటం బెస్ట్ అండి. అండ్ ఒక్కొక్కసారి వడ్డీకి ఇచ్చినప్పుడు భయపడుతూ ఉండాలి, అంటే వాళ్ళు ఇస్తారో ఎవరో అని చెప్పేసి భయపడుతూ ఉండాలి. అదే ఈ schemes కట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి మన డబ్బులు మనకు వస్తాయి. ప్లస్ మన డబ్బులతో పాటు వడ్డీ కూడా వస్తుంది. ఎందుకంటే ఇవి బ్యాంకుకి సంబంధించినవి అండ్ అలానే పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన schemes, గవర్నమెంట్కి సంబంధించిన schemes కదండి, చక్కగా వస్తాయి. బ్యాంకెస్లో కూడాను కొన్ని schemes ఉంటాయి, అంటే గవర్నమెంట్ బ్యాంక్స్లో కట్టుకుంటే సేఫ్టీ అండి ప్రైవేట్ బ్యాంక్స్లో కన్నా.
ఈ
స్కీమ్ అయితే పోస్ట్ ఆఫీస్లోనే కట్టుకోవాలండి. బ్యాంక్లో కట్టుకునే schemes కూడా కొన్ని ఉన్నాయి. ఆర్డీ స్కీమ్ అని చెప్పేసి మన ఛానల్లో ఒక వీడియో ఉంది పోస్ట్ ఆఫీస్లో, ప్లస్ మనము ఈ బ్యాంక్లో కూడా కట్టుకోవచ్చు. ఆర్డీ స్కీమ్ అనేది ఎక్కడైనా కట్టుకోవచ్చు, ఎక్కడైనా ఒకే వడ్డీ వస్తుంది. ఇంక ఈ స్కీమ్ అయితే ఓన్లీ పోస్ట్ ఆఫీస్లోనే ఉంది. ఇంకా ఈ స్కీము కట్టుకోవడానికి మనకి ఆధార్ కార్డును, మనకి పాన్ కార్డు ఒకటి అండ్ మన ఫోటో ఇస్తే పోస్ట్ ఆఫీస్లో చక్కగా ఈ స్కీమ్ అనేది ఓపెన్ చేసుకొని మన పేరు మీద కట్టుకోవచ్చు. ఇంకా నెలకి మనము ఒక లక్ష రూపాయలు అంటే మనము ఒక లక్ష రూపాయలు పాలసీ లాగా అయితే కట్టుకున్నాం అనుకోండి, అప్పుడు నెలకి మనం ఎంత అమౌంట్ కట్టాలనేది కూడా నేను మీకు చెప్తాను. అండ్ మనం కట్టిన అమౌంట్కి మనం తిరిగి డబ్బులు తీసుకునేటప్పుడు మనం ట్యాక్స్ కూడా పే చేయాలండి. అంటే ట్యాక్స్ కట్టాలి. మనము అక్కడ దాచుకున్న డబ్బులకి, పోస్ట్ ఆఫీస్లో దాచుకున్న డబ్బులకి ట్యాక్స్ కూడా కట్టాలి ఈ స్కీమ్కి అయితేను. ఓ ఎక్కువ ట్యాక్స్ ఏమి ఉండదులేండి, లిమిట్గానే ఉంటుంది ట్యాక్స్ మనం కట్టే అమౌంట్ని బట్టి. నేను ఇంకా ఈ వీడియోలో బయట వడ్డీకి ఇచ్చుకుంటే ఎంత డబ్బులు వస్తాయి, వడ్డీకి ఇచ్చుకోవటం లాభమా ఇది లాభమా అనేది కూడా చెప్తాను. నేను వేసిన లెక్క ప్రకారం అయితే చక్కగా రెండు ఒకేలాగా ఉన్నాయండి. బయట వడ్డీకి ఇచ్చేకను ఈ స్కీమ్ కట్టుకోవటం కూడా దగ్గర దగ్గర ఒకేలాగా ఉన్నాయి. అంటే ఈ స్కీమ్లో డబల్ అవుతాయి కదా డబ్బులు, అంటే ఒక లక్ష రూపాయలు కడితే ఇంకొక లక్ష రూపాయలు వేసి మనకు రెండు లక్షల రూపాయలు ఇస్తారు కదా వడ్డీ తొమ్మిది సంవత్సరాలకి. అదే మనము ఎవరికైనా వడ్డీకి ఇచ్చామనుకోండి, ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ లోపే కదండి వడ్డీకి ఇచ్చేది, అంతకు మించి ఉంచుకోరు కదా ఎవరైనా కానీ, ఇచ్చేస్తూ ఉంటారు కదా. మనం కూడా త్రీ ఇయర్స్ లోపే మనము ఎవరికైనా వడ్డీకి ఇచ్చినా కానీ నోట్ అది తీసుకుంటాం కదా, త్రీ ఇయర్స్ లోపే అంటూ ఉంటారు కదండి చెల్లేది. ఇంకప్పుడు మనము నెలకి ఎంత అమౌంట్ కట్టుకోవాలి, ఒక లక్ష రూపాయలు పాలసీ బిగించేసుకున్నాం అనుకోండి, నెలకి ఎంత అమౌంట్ కట్టుకోవాలనేది చెప్తాను. నెలకి మనం ఒక ఎనిమిది వందల డెబ్బై రూపాయలు చొప్పున ఒక నూట పదిహేను నెలలు కట్టుకున్నాం అనుకోండి, ఒక లక్ష యాభై రూపాయలు అయితే కట్టుకుంటాం మనము. కరెక్ట్గా చెప్పాలి అంటే ఎనిమిది వందల అరవై తొమ్మిది పాయింట్ ఆరు అంటే ఎనిమిది వందల అరవై తొమ్మిది పాయింట్ ఆరు పైసలండి. ఇలా కట్టుకున్నాం అనుకోండి, లక్ష రూపాయలు నాలుగు రూపాయలు అంటే ఒక లక్ష నాలుగు రూపాయలు అయితే మనము కడతాము. మనకి ఈ పదిహేను నెలల తర్వాత అంటే తొమ్మిది సంవత్సరాల ఏడు నెలల తర్వాత మనకి ఈ లక్ష రూపాయలు మనం దాచుకుంటాం కదండి, ఈ లక్ష రూపాయలకి ఇంకొక లక్ష రూపాయలు వేసి రెండు లక్షల రూపాయలుగా ఇస్తారండి మనకి ఈ పోస్ట్ ఆఫీస్లో స్కీమ్లు. ఈ స్కీమ్ అయితేను అంటే కిసాన్ వికాస్ పత్ర స్కీమ్లో అయితే మనకి డబ్బులు అనేవి రెట్టింపు అయితే అవుతాయి, డబుల్ అయితే అవుతాయి మనం సేవ్ చేసుకున్న డబ్బులు. చక్కగా మనలాంటి మధ్యతరగతి వాళ్ళము ఒక యాభై వేల రూపాయలు స్కీమ్ అయినా కట్టుకోవచ్చు. యాభై వేల రూపాయలు అయితే ఒక నాలుగు వందలు అంటే ఒక ఐదు వందల లోపే కట్టుకోవాలి నెలకి. అదే ఒక లక్ష రూపాయలు స్కీమ్ బిగించేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా ఒక ఎనిమిది వందల డెబ్బై రూపాయల లోపు అయితే మనం ఇలా కట్టుకుంటూ ఉంటామండి. ఎనిమిది వందల డెబ్బై రూపాయలు చొప్పున ప్రతి నెల కూడాను. అంటే మనం కట్టుకునే దాన్ని బట్టి అండి, మనం ఒక ఐదు వందల లోపే నెలకు ఒక ఐదు వందల లోపే కట్టుకోవాలి అనుకున్నారు అనుకోండి, మన మనకి వచ్చే శాలరీలో మనకి ఖర్చులన్నీ చేసేసుకోగా ఒక ఐదు వందల లోపే డబ్బులు మిగులుతాయి మాకు అనుకున్న వాళ్ళు చక్కగా ఒక యాభై వేల రూపాయల పాలసీ అయితే చూస్ చేసుకొని మనము నెలకి ఒక ఐదు వందల రూపాయల లోపు చక్కగా ఇలా కట్టుకున్నాం అనుకోండి, మనకి నైన్ ఇయర్స్ తర్వాత మనం కట్టే అమౌంట్ ఏమో యాభై వేల రూపాయలు కడతాము, మనకు వచ్చేదేమో లక్ష రూపాయలు వస్తాయి. అంటే అలా అయితే వస్తాయండి. ఇంక ఇప్పుడు నేను మీకు మనం బయట వడ్డీకి ఇచ్చుకుంటే ఎంత అమౌంట్ వస్తుందని చెప్పి చెప్తానని చెప్పాను కదండి. బయట వడ్డీకి ఇచ్చుకునేది రాంగ్ కాన్సెప్ట్ అండి, రైట్ కాన్సెప్ట్ అనేది నేను చెప్పను. ఇలా schemes కట్టుకోవటమే రైట్ అండి. బయట వడ్డీకి ఇచ్చేది అంటే వాళ్ళ అవసరానికి వాళ్ళు తీసుకుంటారు, కానీ మనకు అవసరమైనప్పుడు ఏ ఒక తగాదాలు వస్తూ ఉంటాయండి, కంపల్సరీగా రాకుండా ఏముండవు. డబ్బులు వడ్డీకి ఇచ్చేటప్పుడు తీసుకునే వాళ్ళు బాగానే ఉంటారు అండ్ మనం ఇచ్చే వాళ్ళం కూడా బాగానే ఉంటాము. అదే డబ్బులు రిటర్న్ తీసుకునేటప్పుడు వడ్డీ ప్లస్ అసలు ఇచ్చేటప్పుడు ఏదో ఒక గొడవలు జరుగుతూనే ఉంటాయండి, ఎవరికైనా కానీ కామను. అంటే ముందే అడిగామని చెప్పి వాళ్ళకి మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, మన డబ్బులు మనకి ఇంకా ఇవ్వలేదు, మనకు అవసరం వచ్చినప్పుడు మన డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి వడ్డీ వడ్డీకి ఇచ్చిన వాళ్ళు కూడాను అనుకుంటూ ఉంటారు కదండి. అలా కాకుండా చక్కగా ఇలా schemes కట్టుకోవటం బెస్ట్ అండి. డబ్బులు ఎవరి దగ్గరన్నా ఉన్నాయి, మీ దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి, మేము ఇలా ఎవరికన్నా వడ్డీకి ఇచ్చే బదులు ఇలా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవటం కూడా బెస్ట్. ఇలా schemes కట్టే కన్నా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవటం బెస్ట్. ఒకేసారి మన దగ్గర అమౌంట్ ఎక్కువ అమౌంట్ ఉంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నా కానీ మనకు వడ్డీ అనేది వస్తూ ఉంటుంది. ఈ పోస్ట్ ఆఫీస్లో మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే ఎంత అమౌంట్ చేసుకుంటే ఎంత అమౌంట్ వస్తుంది అనేది నేను వీడియో అయితే ఉంది మన ఛానల్లో, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. ఇంక ఇప్పుడు ఈ వీడియోలో వడ్డీ లెక్క గురించి అయితే చెప్తానని చెప్పాను కదండి. మనం ఇప్పుడు ఎవరికన్నా వడ్డీకి ఒక లక్ష రూపాయలు ఇచ్చామనుకోండి, నెలకి రెండు రూపాయలు వడ్డీ కింద ఇచ్చామనుకోండి, పదిహేను ఒక నూట పదిహేను నెలలు కదా ఈ స్కీము, నూట పదిహేను నెలలకి మనకి అసలు వచ్చేసేసి ఒక లక్ష రూపాయలు ఇచ్చామనుకోండి, వడ్డీ వచ్చేసి మనకి తొమ్మిది సంవత్సరాలు కలిపి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే వస్తాయండి. కానీ తొమ్మిది సంవత్సరాలు ఎవరు ఉంచుకోరు కదా, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ లోపే ఉంచుకుంటారు ఎవరైనా కానీ వడ్డీకి ఇస్తే మనం డబ్బులు. అదే ఒక రూపాయి వడ్డీకి ఇచ్చారనుకోండి, రూపాయి వడ్డీకి ఇస్తే నెలకి ఒక లక్ష రూపాయలు ఇచ్చారనుకోండి, అదే రూపాయి వడ్డీకి ఇచ్చారనుకోండి ఒక వెయ్యి రూపాయలు అయితే వస్తాయి డబ్బులు. ఆ వెయ్యి రూపాయలు మనం ఒక నూట పదిహేను నెలలకి ఒక నూట పదిహేను నెలలకి వేసుకున్నాం అనుకోండి, అసలు వచ్చేసి లక్ష రూపాయలు, వడ్డీ వచ్చేసి మనకి నూట పదిహేను నెలలకి ఒక లక్ష పదిహేను వేల రూపాయలు అయితే వస్తాయండి. కానీ మనం బయట ఎవరికైనా వడ్డీకి ఇస్తే ఇంత అమౌంట్ అనేది ఇన్ని సంవత్సరాలు అనేది ఉంచుకోరు కదండి, ఒక నైన్ ఇయర్స్ అలా అయితే ఉంచుకోరు కదండి. అంటే ఇది మంత్లీ మంత్లీ కట్టుకోమని చెప్తున్నాను కదా, అంటే మంత్లీ మంత్లీ ఒక ఐదు వందల రూపాయలు చొప్పున అలా డబ్బులు మిగుల్చుకొని అలా కట్టుకోమని చెప్తున్నాను కదా. కొంతమంది అయితే ఈ schemes ఏం కట్టకుండా మంత్లీ మిగిలిన డబ్బులన్నీ కూడాను ఒక పక్కనైతే పెట్టేసేసుకొని ఒక ఇరవై వేలు ఒక యాభై వేలు అలా అయిన తర్వాత అంటే వడ్డీకి అలా ఇస్తూ ఉంటారు కదండి. అంటే ఇప్పుడు మనము నెలకు ఒక రెండు వేల రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి పని అంటే నెలకి రెండు వేల రూపాయల చొప్పున అంటే పన్నెండు నెలలకి ఒక ఇరవై నాలుగు వేల రూపాయలు అలా అవుతూ ఉంటాయి కదండి. అలా ఒక ఇరవై వేలు ఒక యాభై వేలు అలా అయిన తర్వాత వడ్డీకి ఇచ్చుకుంటూ ఉంటారు కదా. అలా ఇచ్చుకునే కన్నా ఆ డబ్బులు రెండు వేల రూపాయలు వెయ్యి రూపాయలు అలా ఇంట్లో సేవ్ చేసుకునే కన్నా ఇలా చక్కగా schemes కట్టుకున్నారనుకోండి, టెన్షన్ అనేది ఉండదండి. వడ్డీకి ఇస్తే టెన్షన్తో ఉండాలండి. మేము కూడా ఒకప్పుడు వడ్డీకే ఇచ్చేవాళ్ళము డబ్బులు. ఇంకా వడ్డీకి ఇచ్చిన దగ్గర నుంచి అయిన వాళ్ళకి మాకు అలా మనస్పర్ధలు అవి వస్తూ ఉంటున్నాయి. అందుకని చెప్పేసేసి ఇలా స్కీమ్సే కట్టుకుంటున్నామండి. మీలో ఎంతమంది ఈ ప్రాబ్లం ఫేస్ చేశారు కామెంట్ చేయండి. అంటే డబ్బులు మనము ఎవరికైనా వడ్డీకి ఇస్తే కంపల్సరీగా తగాదలు అయ్యి ఆ డబ్బులు మన చేతుల్లోకి వస్తాయి వస్తాయి కదండి. ఇంకా ఈ వడ్డీ లెక్క అని చెప్పాను కదా, రెండు రూపాయలు వడ్డీకి ఇప్పుడు ఎవరు తీసుకోవట్లేదులేండి, రూపాయిన్నర అలా తీసుకుంటున్నారు కదా. ఇచ్చేవాళ్ళు కూడా రూపాయిన్నరకి అలానే ఇస్తున్నారు కదా. ఈ రూపాయిన్నరకి ఇచ్చినా రెండు రూపాయలకి ఇచ్చినా కానీ మనము వడ్డీకి ఇవ్వటం అనేది రాంగ్ అండి. ఇలా schemes కట్టుకోవటమే బెస్ట్.
నైన్ ఇయర్స్ కనుక ఉంచుకున్నారనుకోండి, వడ్డీ మనకి రూపాయి వడ్డీ కింద అయితే రెండు లక్షల పదిహేను వేల రూపాయలు అయితే వస్తాయండి, అసలు ప్లస్ వడ్డీ కలిపి. అదే రెండు రూపాయల వడ్డీ కింద ఒక నైన్ ఇయర్స్ పాటు మనం ఒక లక్ష రూపాయలు ఇస్తే ఉంచుకున్నారనుకోండి, వాళ్ళు మూడు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే వస్తాయి.
అదే
త్రీ ఇయర్స్ పట్టుకు ఉంచుకున్నారనుకోండి, రూపాయి వడ్డీకి ఇస్తే ఒక లక్ష రూపాయలు లక్ష ముప్పై ఆరు వేల రూపాయలు వస్తాయి. రెండు రూపాయల వడ్డీ కింద ఇస్తే ఒక లక్ష డెబ్బై రెండు వేల రూపాయలు వస్తాయి. అదే మనం ఈ స్కీమ్లో కట్టుకుంటే ఒక లక్ష రూపాయలు కడితే ఒక రెండు లక్షల రూపాయలు అయితే వస్తాయండి. కానీ ఈ స్కీమ్ అయితే నైన్ ఇయర్స్ పాటు కట్టుకోవచ్చు. అదే మనం బయట వడ్డీకి ఇస్తే నైన్ ఇయర్స్ పాటు ఎవరు ఉంచుకోరు కదా, త్రీ ఇయర్స్ లోపే ఇస్తారు కదండి. చక్కగా ఇలా నెలకి ఎంతో కొంత ఇలా డబ్బులు సేవ్ చేసుకుని ఇలా schemes కట్టుకోవడం బెస్ట్ కదండి.
డి వీడియో.
ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి.
Thanks.
Thanks for watching.